భారతదేశంలో ఎలక్ట్రిక్ ఇంటర్ సిటీ బస్సు సర్వీసులలో ప్రముఖ సంస్థ ఫ్రెష్ బస్ వారు ఈరోజు విశాఖపట్నం, విజయవాడ మరియు గుంటూరు నగరాల మధ్యన తమ కొత్త ఎలక్ట్రిక్ బస్సును విశాఖ ఎంపీ శ్రీ భరత్ ప్రారంభించారు. ఈ బస్సు సర్వీసు అత్యాధునిక అన్ని హంగులు మరియు ప్రయాణికులకు అవసరమైన అన్ని సదుపాయాలను కలిగి ఉన్నది. పర్యావరణ పరిరక్షణ దిశగా ఇంధన కాలుష్యం నివారించే లక్ష్యంతో ఈ ఎలక్ట్రిక్ బస్సు ప్రవేశ పెట్టినట్లు ఫ్రెష్ బస్ వారు చెప్పారు. ఈ బస్సు విశాఖపట్నం నుంచి గుంటూరు వరకు వెళుతుందని, మిడ్ పాయింట్ రాజమండ్రి వద్ద ఆగుతుందని చెప్పారు.
మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఫ్రెష్ బస్ లాంచ్ చేస్తున్నాం వైజాగ్ నుంచి విజయవాడకి. ఈ ఫ్రెష్ బస్ ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో బెస్ట్ ట్రాన్స్పోర్టేషన్, క్లీన్ ట్రాన్స్పోర్టేషన్, ఏసీతోని మన ఎలక్ట్రిక్ బస్తో, నాయిస్లెస్, తక్కువ శబ్దంతో నడిచేవి అనమాట ఎలక్ట్రిక్ బస్సులు. అవి మేము వైజాగ్ టు విజయవాడ లాంచ్ చేస్తున్నాం. అమరావతి, ఇంకా చెప్పాలంటే అమరావతి మన అందరి ఆంధ్ర ప్రజల యొక్క కోరిక అమరావతిని డెవలప్ చేయాలని. అక్కడికి మేము ఇప్పుడు 8 సర్వీసులు లాంచ్ చేస్తున్నాం ఈ రోజు నుంచి. మీరందరూ కూడా, వైజాగ్ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మనసా కోరుకుంటున్నాను. అలాగే మాకు ఈ బస్సులన్నీ కూడా వటెలో ప్లాట్ఫామ్ ద్వారా మాకు ఈ బస్సులు అందజేశారు. దానికి సందీప్ గంభీర్ గారు బాంబే నుంచి ఇచ్చేశారు. సో వారి మాటలు కూడా.
See the buses actually coming on the road. The journey with these buses will start their journey today, but the journey between Fresh Bus and Vertelo started a couple of months back, and it's always a great pleasure to see more green buses coming on the road. While this bus is blue, but it's actually green. It's green, sustainable, air-conditioned luxury coaches, which Sudhakar and team are flying from here, and they'll obviously be rolled across multiple parts of South India and overall across the country. So very happy to see this. These are the first lot of buses. Another 40, 50 more buses you'll see very soon coming. Congratulations, Sudhakar and team, for making this happen. Thank you.
Thank you, thank you Sudheer. Vizag మేము ఆల్రెడీ సర్వీసెస్ విజయవాడ నుంచి హైదరాబాద్ ఉన్నాయండి. అలాగే బెంగళూరు టు తిరుపతి ఉన్నాయి. బెంగళూరు టు చెన్నై స్టార్ట్ చేయబోతున్నాం. బెంగళూరు మైసూర్, హైదరాబాద్ బెంగళూరు, ఇలా సెప్టెంబర్ కల్లా మన దగ్గర దగ్గర ఒక 100 బస్సులు అవుతాయి. ప్రస్తుతానికి ఎవ్రీ మంత్ మేము ఒక 10 బస్సులు యాడ్ చేస్తున్నాం. బై సెప్టెంబర్ 100 బస్సులు ఉంటాయి. ఇప్పుడు Vizag very important, very prominent place. Vizag నుంచి విజయవాడకి ఒక 10 బస్సులు వేస్తున్నాం. అలాగే ఈరోజు భరత్ మన ఎంపీ గారు వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నారు. ఆయనకు కూడా నా స్పెషల్ thanks చెప్తున్నానండి. సో మీరందరూ కూడా, వైజాగ్ ప్రజలందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
చార్జెస్ ఎలా ఉంటాయి?
షార్ట్ డ్యూరేషన్ బస్సులా లేకపోతే మన తిరుపతి లేకపోతే ఇక్కడ నుండి బెంగళూరు వెళ్ళవలసిన లాంగ్ డిస్టెన్స్ బస్సులు ఏమన్నా?
అంటే బస్సు ప్రయాణం ఏంటంటే అండి, ఒక 10 గంటల నుంచి 12 గంటల వరకు ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఈ 10-12 గంటల్లో వైజాగ్ నుంచి హైదరాబాద్ కానివ్వండి, వైజాగ్ నుంచి విజయవాడ వరకు మేము ప్లాన్ చేస్తున్నాం అండి.
చార్జెస్ ఎలాగున్నాయి సార్?
ఈ ఫేర్స్ కరెంట్లీ 350 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. అండ్ తర్వాత మధ్యలో మేము స్నాక్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో free water bottle, wet wipe, snacks and also snacks కూడా ఇస్తున్నాము. ఇది మధ్యలో రాజమండ్రిలో ఆగి వాళ్ళందరూ కస్టమర్స్ కనెక్ట్ కొంచెం దిగి రెస్ట్ రూమ్స్ వాడుకొని ఈ లోపు మళ్ళీ ఒక 15-20 మినిట్స్లో మళ్ళీ స్టార్ట్ అయ్యి వైజాగ్ వెళ్ళచ్చు.
ఈ బండి స్పెషాలిటీస్ కొంచెం వివరిస్తారా?
ఇది 420 కిలోవాట్ బ్యాటరీ పవర్తో నడుస్తుందండి. ఒక సింగిల్ ఛార్జ్ ఒకసారి ఛార్జ్ చేస్తే దగ్గర దగ్గర 380 కిలోమీటర్లు వస్తుంది.
సార్, ఏమైనా ఫంక్షన్స్ వాటికి ఏమైనా రెంట్కి ఏమైనా ఇవ్వడానికి అవకాశం ఉందా, లేకపోతే ఓన్లీ పబ్లిక్ సర్వీస్ కోసం చేస్తారా?
మళ్ళీ లేదండి, ఎవరికైనా సరే ఎవరికైనా మనము ఇవ్వాలంటే గ్రూప్ హైర్ కూడా చేసుకోవచ్చు. ఎవరైనా పెళ్ళికి కావాలన్నా లేకపోతే ఎక్కడ కావాలన్నా కూడా బస్సెస్
ఎలా చార్జ్ చేస్తారండి? కిలోమీటర్ లెక్కన లేకపోతే?
లేదండి, సీట్ లెక్కనే. సీటు 350 రూపీస్ నుంచి అబౌవ్. కొన్ని సీట్లు 350లో స్టార్ట్ అవుతాయి, కొన్ని 450 రూపాయలు ఉంటాయి, కొన్ని 500 ఉంటాయి అట్లా.
నేను కనపడాలి కదండి. అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఫార్మల్గా ఫ్రెష్ బస్ అనే కంపెనీ విశాఖపట్నం నుంచి అమరావతికి బస్ సర్వీసెస్ లాంచ్ చేయడం జరుగుతుంది. దానికి నన్ను ఇక్కడ ఆహ్వానించారు. ఇప్పుడే ఆ ఫ్రెష్ బస్ వాళ్ళ ఒక ఎలక్ట్రిక్ బస్ JBM అనే కంపెనీ నుంచి జస్ట్ అట్లా తిరిగేసి వచ్చాను. బస్ గురించి కొంచెం తెలుసుకున్నాను. ప్రధానంగా రాష్ట్రంలో ఆలోచన ఏంటి అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేయాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలి. కానీ ప్రతి నగరంలో పొల్యూషన్కి వెహిక్యులర్ ట్రాఫిక్ అనేది ఒక ప్రధానమైన కారణం. సో వెహిక్యులర్ ట్రాఫిక్లో పొల్యూషన్ తగ్గించాలి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్కి మూవ్ అవ్వాలి. ఇంకోటి, 10 ఎలక్ట్రిక్ వెహికల్స్ బదులు ఒక ఎలక్ట్రిక్ బస్సులో కానీ మనం వెళ్ళగలిగితే 45 మంది ఒకటేసారి వెళ్తే మనకి ఇంకా పొల్యూషన్ తగ్గే అవకాశం చాలా ఉంది. సో దాని భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇట్లాంటి ఒక ఎలక్ట్రిక్ బస్సు కూడా సబ్సిడీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది, 5%. ఆ 5% వీళ్ళకి కూడా ఇప్పుడు ఈ కంపెనీ ఫ్రెష్ బస్ కూడా తిరిగి ఇస్తుంది. దాని భాగంగా ఇవాళ 8 బస్సులు అన్నారా మీరు ఇక్కడ? 8తో ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. కానీ 100 బస్సులు ఉన్న ఈ కంపెనీ రాబోయే 3 సంవత్సరాల్లో 1000 బస్సులకి పెరగాలనేది వాళ్ళ లక్ష్యం. సో ఈ రోడ్డు మీద రాబోయే సంవత్సరాల్లో పూర్తిగా డీజిల్ బస్సులు రిప్లేస్ అయ్యి ఎలక్ట్రిక్ బస్సులు రావాలనేది మా కోరిక. అప్పుడు క్లెన్లీనెస్ పెరగడమే కాదు, సౌండ్ పొల్యూషన్ తగ్గుతుంది. బస్సులో ప్రయాణించే అందరికి కూడా కాస్ట్ కూడా ఏంటంటే వీళ్ళకి ఆపరేషనల్ కాస్ట్ అంత ఎక్కువ ఉండదు, అప్ఫ్రంట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కొంత. దానికి ఇప్పుడే వర్టెలో అనే కంపెనీ వాళ్ళ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడాను. ఏంటంటే బస్సులు వాళ్ళు గ్రీన్ క్లైమేట్ ఫండ్ నుంచి తీసుకుని ఇట్లాంటి ట్రాన్స్పోర్ట్ కంపెనీస్కి వాళ్ళు లాంగ్ టర్మ్ లీజ్ కోసం ప్రొవైడ్ చేస్తారు.
కొంచెం ముందు రా, ముందుకు రా.
ఇప్పుడు విశాఖ వాసులకి, అమరావతి వాసులకి ఏంటంటే రెండు లొకేషన్స్ మధ్యలో ఒక కంఫర్టబుల్గా వాళ్ళు ప్రయాణం చేయడానికి ఓవర్ నైట్ జర్నీ అయినా, డే టైమ్ జర్నీ అయినా. ఇన్ఫ్యాక్ట్ మొన్న ఈ పాయింట్ గురించి ప్రజాప్రతినిధులతో మాట్లాడితే ఎలాగైతే వందే భారత్ బస్సులు పొద్దున్నే వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తున్నాయో, ఈ బస్సు మేనేజ్మెంట్ని కూడా కోరేది ఏంటంటే రాత్రి బస్సులే కాదు, మీరు పొద్దున్న బస్సులు వెళ్ళి సాయంత్రం అక్కడ పని చూసుకుని తిరిగి వచ్చేటట్టు చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా సౌకర్యంగా ఉంటుంది.
24 bus sir, 24 bus day time కూడా రన్ అయ్యింది.
and అది అదే అండ్ లోపల ఫీచర్స్ కూడా చూపించారు. మహిళలకి భద్రత, డ్రైవర్ నడిపేటప్పుడు వాళ్ళు నిద్రపోకుండా, లేకపోతే కొన్నిసార్లు నడిపే వాళ్ళు ఆల్కహాల్ ఏదన్నా తాగితే దాని మీద ర్యాండమ్గా చెక్కింగ్ చేయడానికి ఆల్కహాల్ టెస్టింగ్ మిషన్ కూడా పెట్టారు. ఎందుకంటే రాత్రిపూట ఒక 6 గంటలు 7 గంటలు డ్రైవ్ చేసేటప్పుడు ఏ ఛాన్స్ తీసుకున్నా ప్యాసింజర్స్కి ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళ లోపల వాడిన మెటీరియల్స్ కూడా ఏంటంటే క్లీన్గా ఉన్నాయి. టైంకి ఉండాలి, క్లీన్గా ఉండాలి అనేది ఒక గోల్గా ఈ కంపెనీ తీసుకున్నారు. మీడియా మిత్రులందరినీ కోరేది ఏంటి అంటే ప్యాసింజర్స్ కూడా ఎలక్ట్రిక్ బస్సుల్ని మీరు ట్రై చేయడం మొదలు పెడితే కొన్ని రోజుల తర్వాత మీరు మళ్ళీ డీజిల్ బస్సులు వెళ్ళడానికి మీరు కూడా ఇబ్బంది ఫేస్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ ప్రభుత్వం తరపున కూడా మేము ఇవాళ 100 ఎలక్ట్రానిక్ బస్సెస్ కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఇవాళ ఆర్టీసీకి ఇవ్వడం జరుగుతుంది. ఆ 100 బస్సులు వచ్చిన తర్వాత డీజిల్ బస్సులు, పాత బస్సులు 100 బస్సుల్ని మనం తీసేస్తాము. సో అది ప్రభుత్వ రంగంలో చేస్తున్నాము, ప్రైవేట్ రంగంలో ఇట్లా అందరి వాసులకి సేవలు అందజేయడానికి ఫ్రెష్ బస్ లాంటి కంపెనీ కూడా ముందుకు వచ్చింది, ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ వాళ్ళు వాళ్ళ డిపో పెట్టుకుని వెనకాల ఒక ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టుకున్నారు. సో ఇక్కడ ఇంకా పెరుగుతూ వస్తాయి. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ వీళ్ళ ప్రమోటర్ సుధాకర్ గారు చెప్పింది ఏంటంటే త్వరలో స్లీపర్ కమ్ సిట్టింగ్ బస్ కూడా వస్తుంది. సో రాత్రిపూట పడుకోవడానికి కూడా సౌకర్యాలు వస్తాయి. So we wish them all the best. ఎందుకంటే కాన్స్టెంట్గా ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత ఏంటంటే అందరికీ అందుబాటులో ధర కూడా వాళ్ళు అఫోర్డ్ చేయగలిగిన విధంగా ట్రాన్స్పోర్ట్ సొల్యూషన్స్ మేము కూడా ప్రొవైడ్ చేయగలిగితే ఎకనామిక్ యాక్టివిటీ ఇంకా బాగా పెరుగుతుంది. So we wish this company all the best. అందరు దాన్ని ట్రై చేయాలని కోరుతున్నాను. కంపెనీ యాజమాన్యాన్ని కోరేది ఏంటి అంటే మీరు ఏదే ఉద్దేశంతో అయితే స్టార్ట్ అయ్యారో ఆ ఉద్దేశంతో మీరు కంటిన్యూ అయ్యి ఆ మాట నిలబెట్టుకుని మంచి పేరు సంపాదించాలని కోరుతున్నాను.